Hello everyone, welcome back to our channel. ఈ వీడియోలోని మనం హెల్తీగా ఏదైనా బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలనుకుంటే సగ్గుబియ్యంతో ఈ విధంగా పొంగడాలు అయితే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీ కూడా. ఇవి అయితే లోపలి వరకు చక్కగా బాగా పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, సూపర్ టేస్ట్గా కూడా ఉంటాయి. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను ఒక కప్పు వరకు సగ్గుబియ్యాన్ని అయితే 2-3 సార్లు బాగా వాష్ చేసుకొని తీసుకున్నాను. దీనిపైన ఉన్న వైట్ లేయర్ అంతా కూడా బాగా పోయేంత వరకు కూడా వాష్ చేసుకొని నీళ్లు బాగా తేటగా వచ్చేలాగా వచ్చేంత వరకు వాష్ చేసుకొని వాటర్ ఏమీ లేకుండా తీసుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు అయితే పెరుగుని వేసుకొని తర్వాత ఒక అర గ్లాస్ వరకు వాటర్ అయితే వేసుకొని ఈ విధంగా సగ్గుబియ్యం మునిగేంత వరకు కూడా ఇలా మొత్తం అంతా కలుపుకొని మూత పెట్టుకొని నైట్ అంతా కూడా ఈ విధంగా పెట్టామంటే ఇవి చక్కగా బాగా నానిపోయి సాఫ్ట్గా అయిపోతాయి. మరుసటి రోజు ఉదయాన్నే ఈ విధంగా బాగా నానినటువంటి సగ్గుబియ్యాన్ని ఒకసారి ఇదంతా కూడా కలుపుకొని ఇందులోకి కొద్దిగా చిన్న అల్లం ముక్కని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు, మీ దగ్గర కొత్తిమీర ఉన్నా కూడా కొత్తిమీరని కూడా కొద్దిగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ కారానికి తగ్గట్టుగా నేను పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను. మీరు కావాలనుకుంటే కారం అయితే వేసుకోవచ్చు. ఇక్కడ ఒక ఉల్లిపాయని చిన్నగా పీసెస్గా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి క్యారెట్ని కూడా తురుముకొనైనా కూడా వేసుకోవచ్చు. ఇదంతా కూడా పొంగనాలు బైండింగ్ అవ్వడానికి ఇక్కడ నేను బియ్యం పిండి అయితే వేసుకుంటున్నాను. ఒక 3 నుంచి 4 స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. ఇదంతా కూడా బాగా కలిసిపోయి తర్వాత ఇదంతా మనకి పొంగడాలు షేప్ అయితే వచ్చేంత వరకు పిండి అయితే వేసుకొని ఇక్కడ కొద్దిగా రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగా జీలకర్ర, ఒక టీ స్పూన్ నువ్వులు కూడా వేసుకొని ఇదంతా కూడా బాగా కలిసేలా కలుపుకోవాలి. వాటర్ ఏమీ అవసరం లేదు, ఇందులో ఉన్నటువంటి తేమతోనే ఇదంతా కూడా చక్కగా బైండ్ అయిపోతుంది. చూసారా, నేను వేసిన 4 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి చక్కగా కరెక్ట్గా అయితే పర్ఫెక్ట్గా వచ్చేసాయి. ఈ విధంగా రౌండ్గా బైండ్ అయ్యేలాగా చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఇలా పొంగనాల పెన్నం అయితే పెట్టుకొని ఇందులోకి ప్రతి దాంట్లోని కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు నూనె అయితే వేసుకోవాలి. మీరు నెయ్యితో చేసుకోవాలన్నా నెయ్యితో కూడా చేసుకోవచ్చు. ఇలా రౌండ్గా చేసుకొని ఆ సైజ్ తగ్గట్టుగాను ఇవన్నీ కూడా ఇందులోకి విధంగా పెట్టేసి మనము రెండు వైపులా మూత పెట్టుకొని బాగా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇది స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టామంటే లోపల వరకు కూడా చక్కగా కుక్ అవుతాయి. ఒక సైడు కాలిన తర్వాత మరో సైడ్ కూడా తిప్పుకొని అన్ని వైపులా చక్కగా ఈక్వల్గా కాలేలాగా మనం ఈ విధంగా కుక్ చేసుకోవాలి. మూత పెట్టుకొని కుక్ చేసుకున్నామంటే త్వరగా కూడా లోపల వరకు సాఫ్ట్గా కుక్ అయ్యి మనకి టేస్టీగా అయితే వచ్చేస్తాయి. చూసారు కదా, పొంగడాలు అయితే చాలా అంటే చాలా టేస్టీగాను చాలా ఈజీగా కూడా ఈ విధంగా అయితే రెడీ అయిపోయాయి. మనకు నచ్చిన చట్నీతో దీన్ని సర్వ్ చేసుకోవచ్చు. సూపర్ టేస్టీగా ఉంటాయి. హెల్తీగా ఏదైనా బ్రేక్ఫాస్ట్ అయితే మీరు చూస్తున్నట్లయితే ఇది తప్పకుండా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. మీరు తప్పకుండా ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరాయో, ఆ టేస్ట్ ఎలా ఉందో కమెంట్లు అయితే షేర్ చేయండి. అలాగే ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.